ఈ 5 వాస్తు మార్పులు చేస్తే వృధా ఖర్చులను తగ్గించి ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. డబ్బు అందరికీ అవసరమే, కానీ చాలా మంది దగ్గర ఎంత సంపాదించినా ఎక్కువగా నిలువ ఉండదు. చాలా ఇళ్లలో డబ్బు నిలవకుండా నీటిలా ప్రవహించడం మనం తరచూ చూస్తుంటాం. అనుకోని ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగంలో ఆటంకాలు లేదా వ్యాపార నష్టాలు ఒక్కసారిగా ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి సంపద దేవత అయిన లక్ష్మీదేవి నివాసాన్ని అడ్డుకుంటుంది. అనేక మంది సమస్యలు పరిష్కరించేందుకు ప్రయత్నిస్తారు, కానీ ఆశించిన ఫలితాలు రాకపోవడంతో నిరాశకు లోనవుతారు. అలాంటి పరిస్థితుల్లో వాస్తుశాస్త్రం సూచించే కొన్ని చిన్న మార్పులు వృధా ఖర్చులను తగ్గించి ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకురాగలవు. ఇప్పుడు మీ ఇంట్లో చేయగల 5 ముఖ్యమైన వాస్తు పరిహారాలను తెలుసుకుందాం. 1. ప్రధాన ద్వారంలో సానుకూల శక్తిని పెంచండి. ఇంటి ప్రధాన ద్వారం ఆనందం, శ్రేయస్సు, సానుకూలత ప్రవేశించే ముఖ్యమైన స్థానం. ఇంట్లో ఎప్పుడూ సమస్యలు ఎదురవుతున్నట్లుగా అనిపిస్తే ప్రధాన ద్వారం ఒకవైపు అరటి చెట్టు, మరోవైపు తులసి మొక్క నాటడం మంచిదిగా వాస్తు చెబుతోంది. ఈ రెండు మొక్కలు కలిసి వాస్తు దోషాలను గ్రహించి ఇంట్లో సానుకూలతను పెంచుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యాన్ని పెంచి అభివృద్ధికి మార్గం సుగమం చేస్తాయి. 2. రాగి నాణేలతో డబ్బు లీకేజీకి అడ్డుకట్ట. వృధా ఖర్చులను నివారించడంలో రాగి నాణేలు చాలా ప్రభావవంతమైన పరిహారంగా పరిగణించబడతాయి. దీపావళి, హోలీ లేదా మహాశివరాత్రి వంటి శుభదినంలో 3 పాత రాగి నాణేలను శాస్త్రోక్తంగా పూజించాలి. పూజ అనంతరం వాటిని ఎర్రటి వస్త్రంలో కట్టి మీ సేఫ్ లేదా నగల లాకర్లో ఉంచండి. ఇలా చేయడం వల్ల డబ్బు అనవసరంగా ఖర్చవకుండా నిలిచిపోతుందని, సంపద పెరుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. 3. క్రిస్టల్ శివలింగం శ్రేయస్సుకు మార్గం. వాస్తు ప్రకారం ఇంటి ఆలయం శక్తి మొత్తం ఇంటిపై ప్రభావం చూపుతుంది. మీ ప్రార్థనా స్థలంలో క్రిస్టల్ శివలింగాన్ని ప్రతిష్ఠించి క్రమం తప్పకుండా పూజలు చేయడం మంచిది. అలాగే ఆలయాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా, క్రమబద్ధంగా ఉంచాలి. దుమ్ము, పాత వస్తువులు పేరుకుపోవడం ప్రతికూలతను పెంచుతుంది. క్రిస్టల్ శివలింగం ఇంటి నుంచి చెడు శక్తిని తొలగించి మానసిక ప్రశాంతతతో పాటు శ్రేయస్సును అందిస్తుంది. 4. శంఖం, దీపం ద్వారా లక్ష్మీ కటాక్షం. ప్రతి ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించడం చాలా శుభప్రదం. ప్రార్థన సమయంలో శంఖం ఊదడం వలన ప్రతికూల శక్తులు నశిస్తాయని వాస్తు నమ్మకం.
శంఖధ్వని ఇంట్లోని వాతావరణాన్ని శుద్ధి చేసి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇది ఆర్థిక ఇబ్బందులను తగ్గించి కొత్త ఆదాయ అవకాశాలను తెరుస్తుంది. 5. ఇంటిని శుభ్రంగా, వ్యవస్థీకృతంగా ఉంచడం. వాస్తుశాస్త్రంలో శుభ్రతకు చాలా ప్రాధాన్యం ఉంది. ఇంట్లో అనవసర వస్తువులు, పాత సామాన్లు పేరుకుపోవడం వలన ప్రతికూల శక్తి పెరుగుతుంది. ప్రత్యేకంగా వంటగది, ఆలయం, సేఫ్ ఉన్న ప్రదేశాలను ఎప్పుడూ శుభ్రంగా ఉంచితే సంపద నిలకడగా ఉంటుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.